జానపద గేయాలంటే పల్లె జనులు పాడుకునే పాటలు. ప్రజా జీవితం సుసంపన్నం కావడానికి ఈ పాటలు చక్కగా ఉపయోగపడతాయి. ఒక పడుచు పిల్లగాడు తన పడుచు పెళ్ళాన్ని విడిచి వ్యాపారం కోసం పరాయి దేశం వెళ్ళాడు. చెప్పిన సమయానికి రాలేదు. ఆలస్యంగా వచ్చిన అతన్ని చూసి అలిగింది ఆవిడ. అతడు ఎలా అనునయించాడో, అలుక తీర్చాడో వినండి.
ఏమి పిల్ల రంగన పిల్ల నీ మొగమే ఆహ మొగమే అబ్బ మొగమే చిన్న చెప్పే పిల్ల అరే పే పిల్ల చెప్పే పిల్ల ఆ ఏమి పిల్ల రంగన పిల్ల నీ మొగమే ఆహ మొగమే అబ్బ మొగమే చిన్న చెప్పే పిల్ల అరే పే పిల్ల చెప్పే పిల్ల. ఆలూరు సంతాకు పోతాన్ పిల్ల నేను ఆలూరు సంతాకు పోతాన్ పిల్ల నేను ఆలూరు నేను ఆలూరు నేను ఆలూరు నేను ఆలూరు సంతాకు పోతాన్ పిల్ల నీకు అడిగినన్ని అబ్బ అడిగినన్ని అడిగినన్ని సొమ్ములు తెస్తాన్ పిల్ల నీకు ఇస్తాన్ పిల్ల నేను వస్తాన్ పిల్ల.
ఓహో.
ఆహ ఏమి పిల్ల రంగన పిల్ల నీ మొగమే ఆహ మొగమే అబ్బ మొగమే చిన్న బాయ్ చెప్పే పిల్ల అరే పే పిల్ల చెప్పే పిల్ల. పులివెందుల సంతాకు పోతాన్ పిల్ల నేను పులివెందుల సంతాకు పోతాన్ పిల్ల నేను పులివెందుల ఆహ పులివెందుల ఆహ పులివెందుల
చాలే.
నేను పులివెందుల సంతాకు పోతాన్ పిల్ల నీకు పువ్వుల అబ్బ పువ్వుల ఆహ పువ్వుల దండలెన్నో తెస్తాన్ పిల్ల నీకు ఇస్తాన్ పిల్ల నేను వస్తాన్ పిల్ల. ఆహ ఏమి పిల్ల రంగన పిల్ల నీ మొగమే ఆహ మొగమే అబ్బ మొగమే చిన్న బాయ్ చెప్పే పిల్ల ఆహ చెప్పే పిల్ల చెప్పే పిల్ల.
కర్నూలు సంతాకు పోతాను పిల్ల, నేను కర్నూలు సంతాకు పోతాను పిల్ల, నేను కర్నూలు ఆహ కర్నూలు ఊహ కర్నూలు.
ఓయబ్బో.
కర్నూలు సంతాకు పోతాను పిల్ల, నీకు కమ్మాలు ఆహ కమ్మాలు అబ్బ కమ్మాలు కడియాలు తెస్తాను పిల్ల, నీకిస్తాను పిల్ల, నేనొస్తాను పిల్ల. ఆహ ఏమే పిల్ల రంగన పిల్ల, నీ మొగమే ఆహ మొగమే అబ్బ మొగమే, చిన్న బాయ్ చెప్పే పిల్ల, ఆ చెప్పే పిల్ల ఊహ చెప్పే పిల్ల. పత్తికొండ సంతాకు పోతాను పిల్ల, నేను పత్తికొండ సంతాకు పోతాను పిల్ల, నేను పత్తికొండ ఆహ పత్తికొండ ఆహ పత్తికొండ.
చాలే బడాయి.
పత్తికొండ సంతాకు పోతాను పిల్ల, నీకు పచ్చి కొబ్బరి బెల్లము తెస్తాను పిల్ల, నీకు ఇస్తాను పిల్ల, నేను వస్తాను పిల్ల. ఆహ ఏమి పిల్ల రంగన పిల్ల, నీ మొగమే ఆహ మొగమే అబ్బ మొగమే, చిన్న బాయ్ చెప్పే పిల్ల, ఆ చెప్పే పిల్ల ఊ చెప్పే పిల్ల, ఆ చెప్పే పిల్ల, ఆ చెప్పే పిల్ల, ఆ చెప్పే పిల్ల, ఊ చెప్పే పిల్ల, ఆ చెప్పే పిల్ల.